Chiranjeevi సోదరి కుమారుడిగా మెగా మేనల్లుడు సాయి దుర్గా తేజ్ ఇండస్ట్రీకి పిల్లా నువ్వు లేని జీవితం cinema తో అడుగుపెట్టాడు. మొదటి cinema తోనే డాన్స్, యాక్టింగ్తో పర్వాలేదనిపించాడు. రెండు వేల ఇరవై ఒకటిలో తేజ్ బైక్ యాక్సిడెంట్కు గురైన విషయం తెలిసిందే. మెగా కుటుంబంతో పాటు ఇండస్ట్రీ మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. చావు అంచుల వరకు వెళ్లి తేజ్ బతికి వచ్చాడు. ఆ సమయంలో మెగా ఫ్యామిలీ కానీ ఫ్యాన్స్ కానీ అతని కోసం ఎంత ప్రార్థించారో అందరికీ తెలిసిందే. ఇక కొద్ది కొద్దిగా కోలుకుంటూ విరూపాక్ష cinema తో రీ ఎంట్రీ ఇచ్చాడు. ఈ cinema భారీ విజయాన్ని అందుకుంది. ఇక నేటితో తేజ్ ఇండస్ట్రీకి వచ్చి పదేళ్లు పూర్తయింది. తన కెరియర్ మొదలై దశాబ్దం కావడంతో తేజ్ తన పవన్ మామ ఆశీర్వాదాలు అందుకున్నాడు. ఇక ఈ మామ అల్లుళ్ల బాండింగ్ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు.
For more details, please watch F channel.
For more updates, please subscribe Yupentertainments.